Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొనే నిమిత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేడు విశాఖపట్నం రానున్నారు. రేపు విశాఖలోని ఆర్కే బీచ్ లో జరగనున్న యోగా కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు.
వివరాల్లోకి వెళ్తే, ప్రధాని మోదీ ఈ సాయంత్రం ఒడిశాలోని భువనేశ్వర్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి సాయంత్రం 6 గంటల 40 నిమిషాలకు విశాఖ విమానాశ్రయానికి చేరుకుంటారు. విమానాశ్రయం నుంచి ఆయన నేరుగా తూర్పు నౌకాదళ ప్రధాన కార్యాలయంలోని ఆఫీసర్స్ మెస్కు వెళ్తారు. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, పలువురు పార్లమెంటు సభ్యులు ప్రధానికి స్వాగతం పలుకుతారు. రాత్రికి ప్రధాని తూర్పు నౌకాదళ అతిథి గృహంలో బస చేయనున్నారు. రేపు ఉదయం అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమాల్లో ప్రధాని పాల్గొంటారు. ఉదయం 6 గంటల 25 నిమిషాలకు రోడ్డు మార్గంలో ఆర్కే బీచ్ను చేరుకొని ఉదయం 6 గంటల 30 నిమిషాల నుంచి 7 గంటల 50 నిమిషాల వరకు యోగా విన్యాసాలు చేస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు. ఈ భారీ యోగా ప్రదర్శనలో సుమారు 5 లక్షల మంది ప్రజలు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. యోగా కార్యక్రమం ముగిసిన అనంతరం మోదీ ప్రసంగిస్తారు. యోగా కార్యక్రమం పూర్తయిన తర్వాత ఉదయం 7 గంటల 50 నిమిషాలకు ప్రధాని ఆర్కే బీచ్ నుంచి బయలుదేరి ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఆఫీసర్స్ మెస్కు వెళ్తారు. అక్కడ ఉదయం 8 గంటల 15 నుంచి 11 గంటల 15 నిమిషాల వరకు పలు కార్యక్రమాలు ప్రధాని కోసం రిజర్వ్ చేసి ఉంచారు. అనంతరం ఉదయం 11 గంటల 25 నిమిషాలకు ఐఎన్ఎస్ పెరేడ్ గ్రౌండ్ నుంచి హెలికాప్టర్లో విశాఖ విమానాశ్రయానికి చేరుకుని 11 గంటల 50 నిమిషాలకు ప్రత్యేక విమానంలో ఢిల్లీకి తిరిగి ప్రయాణమవుతారు. ఈ పర్యటన సందర్భంగా ఇటీవలి పెహల్గాం ఉగ్రదాడిలో మరణించిన విశాఖ వాసి చంద్రమౌళి భార్యను ప్రధాని కలిసే అవకాశం ఉందని సమాచారం.